వివాహ బంధం part fifty one. Arjun ఇంట్లో సందడికి డేట్ ఫిక్స్ చేయడంతో ఆ కార్యక్రమాల హడావిడి సందడి స్టార్ట్ అయింది. ఒక ముఖ్యమైన కేసు పని మీద పూణే వెళ్ళిన అరుణ్ కూడా అప్పుడే తిరిగి రావడంతో విషయం తెలిసి తన హడావిడి తను మొదలుపెట్టాడు. అర్జున్ మళ్ళీ స్టాఫ్కి బోనస్ అనౌన్స్ చేయించి వినయ్ని అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి ఇంటికి రమ్మని పిలిచాడు. ఇంట్లో రెండు ఫంక్షన్స్కి ఒకే డేట్ ఫిక్స్ అవ్వడంతో అంబరాన్ని అంటే సందడి నెలకొంది. స్నేహ జీవితంలో ఆమె ఇష్టంతో జరుగుతున్న మొదటి వేడుక కావడంతో అర్జున్ ఆమెకు జీవితాంతం గుర్తుండిపోయేలా ఆ సీమంతం వేడుక చేయాలి అని ఎప్పుడో నిర్ణయించుకున్నాడు. అదే ఇప్పుడు అమలు చేస్తున్నాడు. అర్జున్ స్నేహను పైకి రూమ్లోకి తీసుకువెళ్ళగానే స్నేహ అర్జున్ని వీలైనంత గట్టిగా హగ్ చేసుకొని మౌనంగా అతని గుండెల్లో ఒదిగిపోయింది. ఆమె ఎమోషనల్ అవుతుంది అని అర్థమైన అర్జున్ ప్రేమగా భార్యను దగ్గరకు తీసుకొని ఆమె తల నిమురుతూ ఉండగా ఆమె బ్రీతింగ్లో తేడా గమనించిన అర్జున్ కంగారుగా స్నేహ మొహాన్ని చేతుల్లోకి తీసుకొని కన్నీళ్లతో ఎర్రగా కందిపోయిన ఆమె మోమును చూసి బాధపడుతూ, ఏమైందిరా స్నేహ, ఎందుకు ఈ కన్నీళ్ళు అని అడిగాడు బాధగా. అర్జున్ ప్రశ్నకు స్నేహ వెక్కి వెక్కి ఏడుస్తూ, నిజంగా మీరు నా భర్తగా నా జీవితంలో అడుగుపెట్టడం నా అదృష్టం అర్జున్ గారు. మీరంటూ లేకపోతే నా పరిస్థితి ఏంటో ఊహించుకోవడానికే భయంగా ఉంది నాకు. ఈ విషయంలో మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటూ చేతులెత్తి మొక్కబోతున్న స్నేహ చేతుల్ని పట్టుకొని ఆమెను తన గుండెల్లో దాచేస్తూ, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు స్నేహ, మన మధ్య ఉండాల్సింది లెక్కలేనంత ప్రేమ మాత్రమే, అంతేకాని రుణాలు ఇంకేవో కాదు. ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు అంటూ స్నేహ కన్నీళ్లు తుడిచి ప్రేమగా ఆమె కళ్ళపై ముద్దు పెట్టి ఇష్టంగా ఆమె కళ్ళలోకి చూస్తూ, ఇంకా అదృష్టం విషయానికి వస్తే మన విషయంలో నేనే చాలా లక్కీయెస్ట్ పర్సన్, నీలాంటి loving, caring and inspiring life partner దొరికినందుకు అని చెప్పాడు అర్జున్. ఆమె తన జీవితంలో అడుగుపెట్టి చీకట్లో బ్రతుకుతున్న తనని ఎలా వెలుగులోకి తీసుకొచ్చిందో ఒక్కటి గుర్తు చేసుకుంటూ కాసేపటికి స్నేహ నెమ్మదిగా నిద్రలోకి జారుకోవడంతో అర్జున్ ఆమెను జాగ్రత్తగా బెడ్ మీదకు చేర్చి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమె తల నిమురుతూ, నువ్వు కోరుకున్న సంతోషాలన్నిటినీ నీ ముందు ఉంచే బాధ్యత నాదిరా స్నేహ, దానికోసం ఏం చేయడానికైనా నేను సిద్ధమే అనుకుని సైలెంట్గా లేచి బాల్కనీలోకి వెళ్ళి వినయ్కి కాల్ చేసి మాట్లాడాడు. అర్జున్ ఒక ఇరవై నిమిషాలకు తిరిగి రూమ్లోకి వచ్చేసరికి స్నేహ లేచి కూర్చొని ఉండడంతో, ఏమైందిరా స్నేహ అంటూ భార్య దగ్గరకు వెళ్ళాడు అర్జున్. అర్జున్ ప్రశ్నకు స్నేహ ఎదురుగా వాల్ మీదున్న అర్జున్ తల్లి అమలా గారి ఫోటో చూస్తూ, మీరు గమనించారా అర్జున్ గారు, అత్తయ్యకి నాకు కొన్ని పోలికలున్నాయి అనింది. ఆమె మాటకు అర్జున్ చిన్న చిరునవ్వుతో ఆమె పక్కన కూర్చొని ఆమెను దగ్గరకు తీసుకొని ఎదురుగా ఉన్న తన తల్లి ఫోటో చూస్తూ, అవునరా, మీ ఇద్దరికీ చాలా దగ్గర పోలికలున్నాయి. మేబీ నాకు తెలియకుండా నేను నీకు అంత త్వరగా కనెక్ట్ అవ్వడానికి రీజన్ ఇది కూడా అయ్యుండొచ్చు అని చెప్పాడు. అర్జున్ మాటల్లోని లోతు అర్థం కాని స్నేహ ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు భర్త మాటలు వింటూనే అత్తగారి ఫోటోను అదే తంగా చూస్తూ ఉండిపోయింది. మరుసటి రెండు రోజుల్లో అర్జున్ ఇల్లంతా జరగబోయే ఆ రెండు వేడుకలకు సంబంధించి సందడితో నిండిపోయిన ఇక తెల్లారితే మీరా గోకుల బాబు అన్నప్రసన్నం, నామకరణం, స్నేహ శ్రీమంతానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుని ఎవరికి వారు నిద్రకు ఉపక్రమించారు. అర్జున్ రూమ్లో అర్జున్ మంచి నిద్రలో ఉన్న స్నేహ తల నిమురుతూ, రేపు ఉదయం నువ్వు నీకు ఊహించని గిఫ్ట్ ఇవ్వబోతున్నాను రా స్నేహ, అది చూసి నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని కొంచెం భయంగా ఉన్నా అది నీ మనసు కోరుకుంటుంది అనిపిస్తుంది నాకు అనుకుంటూ ఉండగా స్నేహ కదులుతూ నిద్ర లేచేసరికి ఆమె గర్భం నిమురుతూ, ఏమైందిరా స్నేహ, నిద్ర పట్టట్లేదా అని అడిగాడు అర్జున్. తన గర్భంపై ఉన్న భర్త చేతి స్పర్శకు లోపల ఉన్న బుజ్జోలు కదులుతూ అల్లరి చేసేసరికి మనసు కూడా జరగబోయే వేడుకకు సంతోషంతో ఎగ్జైట్మెంట్తో నిండిపోయి ఉండడంతో అర్జున్ చేతి వేలతో లాక్ చేసి అతని భుజం మీద వాలి బయట బాల్కనీలో చూస్తూ, నా జీవితంలో ఇంత ప్రేమ ఇన్ని వెలుగులు వస్తాయని నేను ఎప్పుడూ అనుకోలేదు అర్జున్ గారు. చిన్నప్పటి నుండి నేను ఆడపిల్ల అన్న ద్వేషం కన్నా వాళ్ళ దగ్గర నుండి భరించి భరించి నాకు నేనంటేనే చిరాకు పుట్టేసింది. నా చిరాకు విరక్తిలా మారేలా నేను చెయ్యని తప్పుకి బాధ్యతురాలిని చేసి ఆ రోజు మా బావకి ఇచ్చి నాకు పెళ్లి చేయాలని అనుకున్నారు మా వాళ్ళు. ఆ రోజు నాయనమ్మ తాతయ్య ఎంతగా చెప్తున్నా అమ్మా నాన్న మాత్రం నేను చెయ్యని తప్పి తప్పు గురించి ఆలోచించారు. కానీ నా జీవితం మా బావ చేతుల్లో పెడితే నేనేమైపోతానో ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయారు అర్జున్ గారు. నా అదృష్టం బాగుండే ఆ రోజు దేవుళ్ళ వచ్చి మీరు నా జీవితాన్ని నిలబెట్టారు. లేకపోతే నా పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకోవడానికి భయంగా ఉంది అర్జున్ గారు అంటూ కన్నీళ్లతో చిన్నగా వణుకుతూ అర్జున్ గుండెల్లో వణికిపోయింది స్నేహ. పెళ్ళై సంవత్సరం అవుతున్నా స్నేహ ఎప్పుడు తన గురించి కానీ తన గతం గురించి కానీ అర్జున్ ముందు ఓపెన్ కాలేదు. నిజానికి అవేమీ అర్జున్తో షేర్ చేసుకొని అతని నుండి సింపతి పొందాలని స్నేహ ఎప్పుడూ అనుకోలేదు. పైగా అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ ఆ ఇద్దరికి రాలేదు కూడా. ఉన్నట్టుండి స్నేహ తనంతట తాను తన మనసులో ఉన్న బాధంతా అలా బయట పెడుతూ బాధపడేసరికి అర్జున్ స్నేహను అలా చూస్తూ తట్టుకోలేకపోయాడు. నెమ్మదిగా ఆమెను తన ఒడిలోకి తీసుకొని ఆమె కళ్ళు తుడిచి ఆమె వెన్ను నిమురుతూ, జరిగిపోయిన వాటిని మార్చే శక్తి నాకు లేదురా స్నేహ, లేకపోతే నీకు మీ వాళ్ళ వల్ల నా వల్ల మిగిలిపోయిన అన్ని బ్యాడ్ మెమరీస్ అన్నీ చెరిపేసి ఉండేవాణ్ణి. జరిగిందేదో జరిగిపోయింది, మర్చిపో అని చెప్పడం నాకు ఈజీనే, కానీ ఆ బాధలను ఫేస్ చేసిన నీకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో నేను ఊహించగలనురా. అందుకే నా మాట విని వీలైనంత వరకు నీ మనసు సంతోషపడే మెమరీస్ని, మూమెంట్స్ని మాత్రమే గుర్తు చేసుకుని నువ్వు బేబీస్ హ్యాపీగా ఉండేలా చూసుకునే బాధ్యత నీదేరా అంటూ స్నేహకు అవి ఇవి మాటలు చెప్తూ ఆమెకు జోకొట్టేసరికి అర్జున్ వడిలో పసిపాపలా నిద్రలోకి జారుకుంది స్నేహ. అర్జున్ నిద్రపోతున్న స్నేహ నుదుటిన ముద్దాడి ఆమె ముంగురులు సరిచేస్తూ బాధగా, నీ మనసులో ఇంత బాధ కూడుకట్టుకుపోయింది అనుకోలేదురా స్నేహ, దీనంతటికీ కారణమైన వాళ్ళను ఊరికే వదిలిపెట్టను. అలాగే నువ్వు కోరుకున్న ప్రేమను, సంతోషాన్ని నీకు అందించే బాధ్యత ఈ అర్జున్ది అనుకుని ప్రేమగా నిద్రలో ఉన్న స్నేహ పెదాలపై చిన్న ముద్దిచ్చాడు అర్జున్. నిద్రలో కూడా అర్జున్ స్పర్శను గుర్తుపట్టిన స్నేహ పెదాలపై చిన్న చిరునవ్వు విరబోయడంతో స్నేహ భార్య రియాక్షన్కి మురిసిపోతూ ఆమెను జాగ్రత్తగా బెడ్ మీదకు చేర్చి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమెకు బ్లాంకెట్ సెట్ చేసి అక్కడి నుండి డైరెక్ట్గా ఇంటికి బయ ఇంటి బయటకు వచ్చాడు. అప్పటికే అక్కడ వినయ్ కార్లో రెడీగా ఉండడంతో అరుణ్కి తాను వచ్చే వరకు స్నేహను జాగ్రత్తగా చూసుకోమని మెసేజ్ చేసి కారెక్కాడు. అర్జున్ కారు ఎక్కగానే వినయ్ కార్ స్టార్ట్ చేసి వేగం పెంచాడు. మరుసటి రోజు ఉదయం స్నేహ కళ్ళు నులుముకుంటూ నిద్రలేచేసరికి పక్కనే విష్ణుమూర్తి ఫోజులో తల కింద చేయి పెట్టుకొని తన వైపే కళ్ళార్పకుండా చూస్తున్న అర్జున్ని చూడగానే సిగ్గుతో రెప్పలు వాలగా అందంగా విచ్చుకున్నాయి స్నేహ పెదాలు. భార్య సిగ్గుని చూస్తున్న అర్జున్ మురిసిపోతూ ఆమెను దగ్గరకు తీసుకుని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఈ రోజు నీకు నచ్చినట్టుగా నేనే నిన్ను రెడీ చేస్తానురా స్నేహ, పద అంటూ ఆమెను జాగ్రత్తగా తన చేతుల్లోకి తీసుకొని ఆమెను ఎప్పటిలానే స్నానం చేయించి సపర్యలు అన్నీ చేసి తను ఫ్రెష్ అయ్యి వచ్చి ముందుగా ఆమె తడికురులు ఆరపెట్టి వాటికి సాంబ్రాణి పొగ వేసి తను ఎంతో ఇష్టంగా తీసుకున్న లైట్ వెయిట్ పట్టు చీర కట్టాడు అర్జున్. ఆ తర్వాత స్నేహ జుట్టంతా కుప్పుగా పెట్టి వాటి చుట్టూ పూలు చుట్టి తను ఇష్టంగా తీసుకున్న లైట్ వెయిట్ నగలు అన్నీ తన భార్యకు అలంకరించుకున్నాడు అర్జున్. మొత్తానికి ఒక అరగంటకు స్నేహను పూర్తిగా రెడీ చేసిన అర్జున్ తృప్తిగా భార్యను చూసి సంబరపడుతూ ఆమెకు చేత్తోనే దిష్టి తీసి చిన్న దిష్టి చుక్క ఆమె నడుం వంపులో దిద్దాడు. భర్త ఎంతో ఓపికగా చేస్తున్న పనులన్నిటినీ చూసి స్నేహ ఆనంద బాష్పాలతో అర్జున్ని హత్తుకుపోయింది. ఇంతలో రవళి గారు స్నేహ కోసం పాలు తీసుకుని రావడంతో అర్జున్ జాగ్రత్తగా స్నేహకు పాలు పట్టించి ఆమెను తీసుకుని వెళ్ళి కింద మీరా గోకుల బాబుకి వేడుక జరుగుతున్న దగ్గర కూర్చోపెట్టారు. బాబుకి ముందుగా తల్లిదండ్రుల చేతుల మీదుగా అన్నప్రసన చేసి నామకరణానికి అన్నీ సిద్ధం చేసి గోకుల్ని బాబుకి పెట్టాలి అనుకున్న పేరుని బియ్యంలో రాయమని చెప్పారు దంపతులు పంతులు గారు. ఆయన మాటకు మీరా గోకులు ఇద్దరు ఒకేసారి అర్జున్ని బాబుకి పెట్టమని పిలవడంతో అర్జున్ ముందుకొచ్చి గోకుల్ చేతిలో ఉన్న రింగ్ తీసుకుని బియ్యంలో గమన్ అని రాశాడు. మీరా గోకుల పేర్లు కలిసేలా వారి ప్రేమకు ప్రతిరూపమైన బాబుకి ఆ పేరు పెట్టాడు అర్జున్. పంతులు గారి మాటకు మీరా గోకులు ఇద్దరు ఒక్కసారి అర్జున్నే బాబుకి పేరు పెట్టమని పిలవడంతో అర్జున్ ముందుకొచ్చి గోకుల్ చేతిలో ఉన్న రింగ్ తీసుకొని బియ్యంలో గమన్ అని రాశాడు. మీరా గోకుల పేరు కలిసేలా వారి ప్రేమకు ప్రతిరూపం అయినా బాబుకి ఆ పేరు పెట్టాడు అర్జున్. పేరు విన్న ప్రతి ఒక్కరూ అర్జున్ ఆలోచన విధానానికి మురిసిపోతూ ఉండగానే పంతులు గారు గోకుల్ని అర్జున్ బాబుకి పెట్టిన పేరును మూడుసార్లు బాబు చెవిలో చదవమని చెప్పడంతో గోకుల్ బాబు చెవిలో గమన్ అని మూడుసార్లు చెప్పి వాడి బుజ్జి పెదాలు విచ్చుకునేలా చేశాడు.
వచ్చిన అతిథులు అందరూ అక్షింతలు వేసి బాబు కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇచ్చి బాబుని బ్లెస్ చేశారు. అర్జున్ స్నేహలు కూడా బాబుని దీవించి బంగారు మురుగులు చేయించి వేశారు. కాసేపటికి ఆ బుజ్జి గమన్ ఇంట్లో ఎప్పుడూ లేని సందడిని జనాన్ని చూసి హడలిపోయి అలసిపోయి ఏడుపు అందుకోవడంలో మీరా బాబుని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయింది. మరి కాసేపటికి స్నేహ శ్రీమంతం ముహూర్తానికి టైం కావడంతో రవళి గారు స్నేహను తీసుకొచ్చి కూర్చోపెట్టమని అర్జున్ని పిలిచారు. రవళి గారు అలా పిలవగానే అర్జున్ స్నేహ చేయి పట్టుకొని ఆమెను జాగ్రత్తగా తీసుకెళ్లి ఆమె కోసం అరేంజ్ చేసిన స్పెషల్ చైర్లో కూర్చోపెట్టి ఆమె కోరిన విధంగా ముందుగానే తనే ఆమెకు బొట్టు పెట్టి గంధం పూసి గాజులు తొడిగి అక్షింతలు వేసి దీవించాడు. దీవించిన వెంటనే తన పాకెట్లో ఉన్న ఒక చిన్న జ్యువెలరీ బాక్స్ తీసి స్నేహ చేతిలో పెట్టాడు అర్జున్. ఇప్పటి వరకు అర్జున్ స్నేహకు గిఫ్ట్స్ ఇవ్వడం చాలా రేర్. దీంతో అందరికంటే ఆశ్చర్యంగా స్నేహ అర్జున్ తన చేతిలో పెట్టిన ఆ బాక్స్ని ఆతృతగా ఓపెన్ చేయగానే అందులో ఒక సింపుల్ బ్లాక్ బీడ్స్ చైన్, దాంతో పాటుగా అర్జున్ ఎంతో ఇష్టంగా డిజైన్ చేయించుకున్న ఏఎస్ అన్న అక్షరాలతో చూడగానే ముద్దొచ్చేలా ఉన్న ఒక డిజైనర్ రింగ్. రెండు బహుమతులు స్నేహ మనసుని కట్టిపడేశాయి. కానీ అర్జున్ తను ఊహించని విధంగా తనకి గిఫ్ట్ చేసిన బ్లాక్ బీడ్స్ స్నేహను ఎమోషనల్ చేయడంతో కన్నీళ్లతో అర్జున్ చేపట్టుకొని ఏడుస్తూ పక్కనే నిలబడి ఉన్న అతని కడుపులో మొహం దాచేసుకుంది. అర్జున్ చిన్న చిరునవ్వుతో స్నేహ తల నిమురుతూ ఆమె చేతిలో ఉన్న బ్లాక్ బీడ్స్ తీసుకొని ఆమె మెడలో వేసి అందులో ఉన్న రింగ్ కూడా స్నేహని తీసుకొని స్నేహ చేతి వేలికి తొడిగి ఆ చేతిపై ముద్దు పెట్టుకున్నాడు. ఆ దృశ్యం చూస్తున్న అక్కడున్న ప్రతి ఒక్కరూ వారి మధ్య ఉన్న ప్రేమను కన్నుల పండుగగా చూస్తూ అర్జున్ స్నేహల జీవితం ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలని మనసులోనే ఆ ఇద్దరిని దీవించారు. తర్వాత అశోక్ గారు స్నేహ కోసం ఒక నెక్లెస్, బేబీస్ కోసం ట్విన్ చైన్స్ ప్రెజెంట్ చేసి మనవడి భార్యను మనస్ఫూర్తిగా దీవించారు. ఆ తర్వాత రవళి గారు, భువన్ గారు తల్లిదండ్రుల హోదాలో స్నేహకు సారెపెట్టి పండంటి బిడ్డలకు జన్మనివ్వమని దీవించారు. ఆ మూమెంట్లో స్నేహ బాగా ఎమోషనల్ అవ్వడంతో అర్జున్ ఆమెను కాసేపు రూమ్లోకి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆమె మనోవేదన ఏంటో తనకి బాగా అర్థం కావడంతో కాసేపటికి గెస్ట్ వెయిట్ చేస్తూ ఉండడంతో స్నేహ చేత ఫ్రూట్ సలాడ్ తినిపించి ఆమె కాస్త తేరుకున్నాక తిరిగి తీసుకొచ్చి మళ్ళీ వేడుక జరిగే ప్లేస్లో కూర్చోపెట్టాడు అర్జున్. గోకుల్ మీరాలు కూడా పుట్టింటి సారే అందించి స్నేహను అన్నా వదినల హోదాలో దీవించారు. వాళ్ళ వెనుక అరుణ్, పల్లవిలు కూడా స్నేహ కోసం కొన్న గిఫ్ట్స్ ఇచ్చి ఆమెను దీవించారు. ఆ తర్వాత వచ్చిన అతిథులు అందరూ ఒక్కొక్కరిగా స్నేహకు గిఫ్ట్స్ ప్రెజెంట్ చేసి ఆమెను దీవించి వాళ్ళ కోసం స్పెషల్గా అర్జున్ అరేంజ్ చేయించిన ఆంధ్ర స్టైల్ భోజనాలు కడుపు నిండుగా ఆరగించి మరోసారి స్నేహను ఆమె కడుపులో ఉన్న బిడ్డల్ని దీవించి ఎవరింటికి వారు పయనమయ్యారు. వాళ్ళు అలా వెళ్ళగానే మొదటి నుండి అంతమంది వచ్చి అక్షింతలు వేసి దీవిస్తున్న స్నేహ చూపు గుమ్మం వైపే ఉండడంతో గమనించిన అర్జున్ ఇప్పటికీ ఆమె చూపు మరలకపోవడంతో ఆమెని తదేకంగా చూస్తూ ఉన్నాడు. అర్జున్తో పాటు స్నేహను గమనించిన అరుణ్ రవళి గారు స్నేహ కోసం తెచ్చిన భోజనం ప్లేట్ అందుకొని రైస్లో కర్రీ కలుపుతూ ఏమైందిరా స్నేహ, ఎవరి కోసం చూస్తున్నావ్ అని అడిగాడు ఆమె నోటికి ముద్ద అందిస్తూ. అప్పటికే ఆమె కళ్ళ వెంట నీళ్లు బయటకు సిద్ధంగా ఉండడంతో విషయం అర్థమైన అర్జున్ స్నేహను మాటల్లో పెట్టి భోజనం అయితే తినిపించి ఆమె చేత రెండు నిమిషాల వాక్ చేయించి తిరిగి మళ్ళీ చైర్లోనే కూర్చోపెట్టాడు. దాంతో అర్జున్ ఏం చేయబోతున్నాడో అర్థం కాని స్నేహ అయోమయంగా భర్త వైపు చూస్తూ ఉండగానే స్నేహ ఎదురుగా చూస్తున్న తన తమ్ముడు పవన్ ఇంట్లోకి వస్తూ కనిపించాడు. చాలా రోజుల తర్వాత తమ్ముడిని చూసిన స్నేహ తనని తాను మర్చిపోయి ఒక్కసారిగా పైకి లేవబోయింది. కానీ ఆమె ఎక్సైట్మెంట్ ముందే ఊహించని ఊహించిన అర్జున్ స్నేహకు అవకాశం ఇవ్వకుండా ఆమెను జాగ్రత్తగా పట్టుకొని ఆపడంతో స్పృహలోకి వచ్చిన స్నేహ కన్నీళ్లతో నవ్వుతూ అర్జున్ వైపు చూసి ప పవన్ పవన్ వచ్చాడండి, పవన్ వచ్చాడు అంటూ పవన్ వైపు మళ్ళీ దృష్టి సా సారించేసరికి అతని వెనుక కొన్నేళ్ల క్రితం ఇంట్లో నుండి వెళ్ళిపోయి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్న తన రెండో అక్క దివ్య లోపలికి వస్తూ కనిపించింది. ఆమె వెనుకే ఆమె భర్త దీపక్ భుజాన రెండే రెండేళ్ల బాబుతో రావడం చూసి స్నేహ షాక్ అవుతూ అర్జున్ వైపు చూసింది. అర్జున్ స్నేహ కళ్ళల్లో కనిపిస్తున్న ఆశ్చర్యాన్ని ఇష్టంగా చూస్తూ చిన్న చిరునవ్వుతో ఆమె మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని, ఇప్పుడు నువ్వు ఊహించిన సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను రా స్నేహ, ఆ సర్ప్రైజ్ చూసి టెన్షన్ పడకు అంటూ ఆమె మొహాన్ని మళ్ళీ పక్కకి తిప్పేసరికి స్నేహ నానమ్మ పార్వతి గారు, తాతయ్య శివరాం గారు, వారి వెనకే స్నేహ తండ్రి రమేష్ గారు, తల్లి లోపలికి వస్తూ కనిపించారు. వాళ్ళని ఇన్నాళ్ళ తర్వాత చూడడం, వాళ్ళ బాధ, కోపం, సంతోషం, ఆతృత ఇలా మిక్స్డ్ ఫీలింగ్స్తో చిన్నగా షివరవుతూ కన్నీళ్లతో రెప్పవేయడం మరిచి వాళ్ళనే చూస్తూ ఉండిపోయింది. తన చేతిలో ఉన్న అర్జున్ చేతి మీద క్షణక్షణానికి పట్టు బిగిస్తూ ఇంట్లోకి వచ్చిన వాళ్ళల్లో పెద్దవాళ్లకు ఆల్రెడీ వాళ్ళెవరో తెలుసు కాబట్టి వాళ్ళు నమ్మలేనట్లుగా చూస్తుంటే అశోక్ గారు మాత్రం మనవడి చేసిన పనికి సంతోషంలో కన్నీళ్లు పెట్టుకుంటూ చాన్నాళ్ళ తర్వాత తన ఇంట్లో అడుగుపెట్టిన తన స్నేహితుణ్ణి చూస్తూ ఉండిపోయారు. ఇక అరుణ్, పల్లవి, గోకుల్, మీరాలు మాత్రం అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. వైజాగ్ అవుట్స్కట్స్ పాత కెమికల్ ఫ్యాక్టరీ. నెమ్మదిగా స్పృహలోకి వచ్చిన లోకేష్ గారికి శరీరమంతా హూనమైనంత నొప్పి కలుగుతుంటే వారిచే ఓపిక కూడా లేక అక్కడ బాగా దగ్గరగా వినిపిస్తున్న తీయని నవ్వుల శబ్దానికి కష్టంగా తలెత్తి చూసిన ఆయనకి ఎదురుగా టీవీలో అర్జున్ ఇంట్లో జరుగుతున్న సందడి అంతా లైవ్లో కనిపించడం మొదలుపెట్టింది మొదలైంది. అక్కడ జరుగుతున్న వేడుక చూస్తున్న లోకేష్ గారికి కోపం కంటే భయంగానే అనిపించింది. తను అక్కడ ఉండడానికి తన ప్రస్తుత పరిస్థితికి కారణం అర్జున్ అని అర్థం కావడంతో ఒక్కసారిగా శరీరంలో భయంకరమైన వణుకు మొదలైంది. తను అర్జున్ జీవితంలో చేసిన పాపాలు అన్నీ అర్జున్కి తెలిసిపోయాయి అని అర్థం కావడంతో ఒక్కసారిగా ఊపిరి తీసుకోవడం కష్టమైంది ఆయనకి.
ఊపిరి ఎగ పీలుస్తూ గిలగిలా కొట్టుకుంటూ పదే పదే భార్య సంతోషాన్ని చూసి మురిసిపోతున్న సంతోషాన్ని చూసి మురిసిపోతున్న అర్జున్ని చూస్తూ ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోయారు.